ఈరోజు మీకు చాలా ముఖ్యమైన కంప్యూటర్ short cuts చెప్తాను. కంట్రోల్ ప్లస్ ఏ అన్నీ సెలెక్ట్ చేయడానికి, కంట్రోల్ ప్లస్ బి అక్షరాలను బోల్డ్ చేయడానికి, కంట్రోల్ ప్లస్ సి కాపీ చేయడానికి, Control plus D font box open చేయడానికి, కంట్రోల్ ప్లస్ ఈ టెక్స్ట్ని మధ్యలో అలైన్ చేయడానికి, కంట్రోల్ ప్లస్ ఎఫ్ పదం లేదా వాక్యం వెతకడానికి, కంట్రోల్ ప్లస్ జి ఒక పేజ్కి వె
Control plus H find and replace తెరవడానికి, కంట్రోల్ ప్లస్ I italic చెయ్యడానికి, Control plus J justify alignment ఇరువైపులా అలైన్ చేయడానికి, కంట్రోల్ ప్లస్ కే హైపర్లింక్ జోడించడానికి, Control plus L left align చేయడానికి, కంట్రోల్ ప్లస్ ఎం పారాగ్రాఫ్కి ఇండెంట్ ఇవ్వడానికి, కంట్రోల్ ప్లస్ ఎన్ కొత్త ఫైల్ ఓపెన్ చేయడానికి.